నీ పేరు?
సత్తూరు సోమే సార్.
ఏ ఊరు?
గంట్లకుంట.
ఈ మండలం ఏంటిది?
పెదవంగర.
ఆ, నియోజకవర్గం?
పాలకుర్తి.
ఉమ్, ఆ, ఇప్పుడు రిమో మీకు రుణమాఫీ జరిగిందా?
రుణమాఫీ జరిగింది సార్.
ఎంత జరిగింది?
ఒక లక్ష ఎనభై వేలు సార్.
ఉమ్, ఇప్పుడు ఇంతకుముందు ఏమైనా రుణమాఫీ ఆ, ఇంతకుముందు కే కేసీఆర్ ప్రభుత్వం ఆ, ఇప్పుడు కేసీఆర్ దేవుడు, కేసీఆర్ అని అంటున్నారు కదా.
రుణమాఫీ ఏం కాలేదు సార్ మాకు. కేసీఆర్ ఏం రూపాయి చేయలే, రూపాయి చేయలే సార్ మాకు. కేసీఆర్ కేసీఆర్ దేవుడా?
వాళ్ళు అంటున్నారు కదా బీఆర్ఎస్ వాళ్ళు.
బీఆర్ఎస్ వాళ్ళు కేసీఆర్ వాళ్ళ సొమ్ము తిన్న దొంగలు వాళ్ళు, వాళ్ళు దొంగలు.
ఉమ్, ఆ, ఇప్పుడు ద-
వాళ్ళు చేసినది మేము పడము. మళ్ళీ రేవంత్ రెడ్డి గారే మనకు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి.
ఆ,
అన్ని మనకు పాలకుర్తి నియోజకవర్గానికి వాళ్ళే ముఖ్యమంత్రి.
ఇప్పుడు రోజు వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు, ఆయన చేస్తున్నారు.
ధర్నాలు చేసినా దొంగ రాజకీయ నడవాలి.
ఆ, ఆ,
దొంగలు వాళ్ళు ఏంటంటే దోస్తాన్ని చూస్తారు.
ఇప్పుడు
గొర్రెల రూపాయలు ఏడు డెబ్బై ఏడు వేల కోట్లు అయిన వాళ్ళు దొంగ గొర్రెలకు పెట్టి గొర్రెలకు పెట్టి ఏడు వేల కోట్లు గొర్రెల రూపాయలు కేసీఆర్ లబ్బముక్కోడు చిన్నోడు కాదు.
ఆ, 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 ఆ. ఇప్పుడు ఇప్పుడు నీకు రైతు బంధు ఇట్లా ఇది
రైతు బంధు మాత్రం ఏ రైతు కూడా బాధపడిన అవసరం లేదు.
ఆ,
ఇటు తిరిగి మాత్రం రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఏస్తాడు అని నమ్మకం ఉంది, నమ్మకం ఉంది.
మీకు నమ్మకం ఉన్నది, రైతు బంధు వేస్తారని నమ్మకం ఉన్నది.
మళ్ళీ మాత్రం రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలి. ఆయన బతినే మనం.